ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పద్దెనిమిదవ తేదీన జగిత్యాల జిల్లాకు వస్తున్న సందర్భంగా విజయ సంకల్ప సభా స్థలాన్ని జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణతో కలిసి నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ ధర్మపురి అరవింద్ మాట్లాడుతూ వన్ నేషన్ వన్ ప్రోడక్ట్ కింద మామిడి పంటను జగిత్యాల జిల్లాకు కేంద్రం ప్రకటించిందని, రానున్న కాలంలో మామిడి అభివృద్ధికి, మార్కెటింగ్కి కేంద్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని చెప్పారు. స్థానిక నాయకులకు చిత్తశుద్ధి లేక షుగర్ ఫ్యాక్టరీలు తెరవలేకపోతున్నారని చెప్పారు. ఫ్యాక్టరీలు తెరిచే విషయంలో కాంగ్రెస్ పార్టీ కమిటీల పేరుతో కాలయాపన చేస్తోందని మండిపడ్డారు.
సభకి ముఖ్య అతిథిగా ధర్మరక్షకులు, నవభారత నిర్మాత, ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారి జగిత్యాలకు రావడం జరుగుతూ ఉంది. కావున ఇటువంటి అవకాశాన్ని ప్రజలందరూ కూడా, ఇవాళ ప్రతి ఇంట్లో మోదీ అభిమానులు ఉన్నారు, అందరినీ కూడా దయచేసి పొద్దున్నే నైన్ థర్టీ కల్లా మన గీతా విద్యాలయం గ్రౌండ్లో ఈ కార్యక్రమం జరగబోతా ఉంది కాబట్టి నైన్ థర్టీ కల్లా అందరినీ రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. పెద్ద ఎత్తున.
ప్రధానమంత్రి.